అదే సమయంలో అది అయిన తర్వాత నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆల్ ఇండియా బీజేపీ పార్టీ అధ్యక్షులు నడ్డా గారు ఇలాంటి ప్రముఖులందరూ రావడం ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్పం ప్రకారం ముందుకు పోతాను అదే మరికి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రూట్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి ముగ్గులు తెచ్చుకోవడానికి నడిచొచ్చేవాడు అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్ల తిరగతి వరకు నడిచి ఆ తర్వాత బస్సు వెళ్ళాడు అదే నా జీవిత ప్రారంభం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా చూస్తే నేను ఎడగడం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం దేశ రాజకీయాల్లో ఒక పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది రెండు వేల మూడు నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవం సందర్భంగా రోజు నేను వచ్చేటప్పుడు ఆ క్లేమోర్ మైన్స్ చూస్తే ఎవ్వరు కూడా బ్రతకలేరు అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు దానికి కారణాలు కావచ్చు ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపోవాద కావచ్చు లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రారంభించినట్టు ఉండచ్చు కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏం జిల్లా ఆలోచిస్తున్నాను రెండోసారి ఇవన్నీ చరిత్రలు ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టారు అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాన్షి పుట్టినప్పటి నుంచి ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి ప్రవేశిస్తున్నాడు అంటే ఒక మెమరీ మీరు ఒకసారి చూస్తే వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అన్నదాన కార్యక్రమం పెడితే గ్రాండ్ సన్ రోజు కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఒక అరుదైన అనుభవం అయితే నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామి ఒకే అనుకుంటాను ప్రతిరోజు నేను ఎక్కువ పూజలు చేయను చాలా మందికి చాలామందికి నేను పూజలు చేస్తాను లేదు కూడా తెలియదు కానీ నేను వెంకటేశ్వర స్వామికి పవిత్రమైన మనస్తో నిద్రలేసి బయట వచ్చేటప్పుడు ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను ప్రార్థన చేస్తాను ఆ ప్రార్థనలో ఒకే విషయం కోరుకుంటాను రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి ఇటీవల కాలంలో మీరు ఆలోచిస్తే నేను చేసే సింపుల్ ప్రేయర్ ప్రపంచంలోని భారతదేశం అగ్రస్థానంలో ఉండాలి భారతీయుల్లో తెలుగు జాతి అత్యున్నతమైన స్థానంలో ఉండాలి భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉంటే అందులో ముప్పై పర్సెంట్ తెలుగు వాడు ఉండాలి అదే సమయంలో నేను వెంకటేశ్వర స్వామి కోరుకునేది సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో సృష్టించిన సంపద పేదవాడికి వెళ్ళాలి సంపద సంపదగా కొంతమందికి పరిమితం కావడం కాకుండా పేదరికం లేని సమాజం జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో పావర్టీ డిస్ట్రిక్ట్ ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన జీవన ప్రమాణంతో ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఆర్థిక అసమానతను తగ్గించాలి ఒక అతనికి లక్ష కోట్లు ఒక అతనికి రోజుకు వంద రూపాయలు లేని పరిస్థితి ఇవన్నీ కూడా ఏ విధంగా సాధ్యము అని ఆలోచించినప్పుడు ప్రభుత్వం వల్ల సాధ్యం ప్రభుత్వ విధానాల వల్ల సాధ్యం ఒకప్పుడు హైదరాబాద్లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నా వన్ పాయింట్ నైన్టీ ఫైవ్ సిపిఎల్ టూ అది నైన్టీ ఫైవ్ లో ప్రారంభమైంది అంతవరకు పరిపాలన అంటే సెక్రటరియట్ కే పరిమితమైన పరిపాలన ప్రజల మధ్యలో జరిగింది అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం అన్ని ఎలక్షన్ కూడా తెలుసుకుంటూ వచ్చాం అదే సమయంలో నేను చూస్తే ఆ రోజు చేసిన అభివృద్ధి తర్వాత వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత ప్రపంచంలో ఉండే అధినేతలతో హైదరాబాద్కి రావడం మొదలుపెట్టాను నేను పిలవలేదు వన్ని వాళ్ళే వచ్చారు ఎందుకంటే ఒక మంచి జరిగితే ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఆ గుర్తింపు ఆరోజు తీసుకొచ్చాం దాని ఫలితాలే ఈ అక్కడ అనుభవిస్తున్నారు అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ రాజకీయ కళను అయితే ఇక్కడ నా సంకల్పం ఈరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకునేందుకు ఒకటే కోరుకున్నాను వెంకట మన భారతదేశానికి ఒక పెద్ద సంపద కుటుంబ వ్యవస్థ ఇది చాలా మందికి అర్థం కాదు కుటుంబం వంటి ఏమీ భారతదేశంలో కుటుంబ వ్యవస్థ చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది ఒక ఆనందాన్ని ఇస్తుంది ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు ఇలాంటి విషయంలో మన నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను పూర్తిగా ఆదుకునింది కానీ నిలబడింది కానీ మన వ్యవస్థలో కూడా కొన్ని ఉన్నాయి ఎవరైనా కానీ ఇబ్బందుల్లో ఇలాంటి వచ్చినప్పుడు జైలు పోయినప్పుడు కుటుంబ సభ్యులకే అలవా చేసేవాడు సార్లు భారత లేకపోతే లాయర్ని అలో చేసేవారు అంటే మన వ్యవస్థలో కూడా ఇవన్నీ ఉన్నాయి అందుకే వెంకటేశ్వర స్వామి ఊరుకునే భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శం వేరే దేశాలైన కుటుంబ వ్యవస్థ ఉండదు ఇది కొనసాగించే విధంగా ఈ వారసత్వాన్ని కొనసాగించే విధంగా వెంకటేశ్వర స్వామి కూడా ఆశీర్వించారు రెండవది వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు మా ఇంటి విలువెలకు ఎప్పుడు కూడా సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలు వచ్చిన సీజన్లో ఒక్క పొద్దు నుండి నిష్టతో పూజలు చేసిన తర్వాతనే మధ్యాహ్నం పూజ చేసేవాళ్ళం ఆ సాంప్రదాయం చిత్తూరు జిల్లాలో చాలా కుటుంబాల్లో ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రపంచం మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రమోట్ చేయాలి ఎందుకంటే తెలుగు జాతి కూడా ప్రపంచం మొత్తం వెళ్ళింది భారతీయులు కూడా వెళ్ళారు ప్రతి ఒక్కరూ ఒకే కోరుకుంటారు జీవితంలో ఒక్కొక్కరు కోరుకుంటుంది ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళందరూ జరుస్తున్నారు ముస్లింస్ అంతా మా కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకసారైనా కలవాలి చూడాలి బ్లెస్సింగ్స్ తీసుకోవాలనుకుంటారు ఎన్నిసార్లు వచ్చిన మళ్ళీ రావాలి రావాలి అనే ఉద్దేశం ఇక్కడికి వస్తా ఉంటారు ఇది స్వచ్ఛందంగా ఒక వెంకటేశ్వర స్వామి ఒకటే కాకుండా అందరూ కూడా వచ్చి ఎక్కడికక్కడ శ్రద్ధ ఇప్పటికే ప్రారంభమైంది ఇది ఉద్యమంగా చేసి ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించి తద్వారా వెంకటేశ్వర ఆశీస్సులు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కూడా నాంది పలుకుతాం అయితే ఇక్కడ నేను కోరుకునేది ఒకటి ఉంది ప్రపంచం మొత్తం తెలుగు ఇండియన్స్ బాగుండాలి దాంట్లో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి నేను అక్కడ రాయడంలో కూడా నేను ఇదే రాస్తా చూస్తే నేను రాసేది ఇండియన్స్ నెంబర్ వన్గా ఉన్నప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వారు ఉండాలి తెలుగు జాతి ఉండాలి అదే తెలుగుదేశం పార్టీ అదే మా నాయకుడి కళ అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని స్థాపించడం కోసం జీరో పావర్టీ ఫీయంగా పనిచేయడానికి అను నిత్యం నన్ను ఆశీర్వదించమని శక్తిని సామర్థ్యాన్ని మరి ప్రజల సహకారాన్ని కూడా మరి కొన్నారు అదే మరి ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా ఫస్ట్ ఒకప్పుడు మీరు చూస్తే సంపద లేనప్పుడు సంపద సృష్టించడం తెలియనప్పుడు ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ నేనే ప్రారంభించాను వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందుకే మీరు ఈరోజు రోడ్డు చూస్తే బ్రహ్మాండ రోడ్లు వచ్చాయి హస్ రోడ్లు అనిపోయినాయి కానీ నేషనల్ హైవేస్ వచ్చినప్పుడు ఫస్ట్ రోడ్ నేషనల్ హైవే వేసినప్పుడు పెట్టుకోవాలి చెన్నై టు నెల్లూరు అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అది సక్సెస్ అయిన తర్వాత వాజ్పాయి గారు దేశం మొత్తం గోల్డెన్ అండ్ లెటర్ రోడ్లు వచ్చింది ఇప్పుడు జిల్లా రోడ్లు వచ్చాయి అన్నీ అయిపోయినాయి ఫస్ట్ టెలిఫోన్ మీ అందరూ ఫోన్లు పట్టుకుని ఉన్నారు ఒకప్పుడు ఫోన్ అన్నం అన్నారు ఇప్పుడు ఫోన్ లేకపోతే బతికే పరిస్థితి లేదు అది ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది అయి అది నిత్యావసర వస్తువే కాదు పెద్ద ఒక వెపన్ అయిపోయింది ఒక ఆయుధం ఎక్కడున్నా మీరు వర్చువల్ వర్కింగ్ కోసం ప్రపంచంలో ఎక్కడున్నా అన్ని పనులు అయిపోయే పరిస్థితి వచ్చింది నాలుగు కాలంలో అందుకని ఈ రెండు కూడా సాధ్యం ఆ సాధ్యం కావాలంటే వెల్త్ క్రియేట్ కావడం కాదు సంపద సృష్టించడం కాదు ఆ సంపద ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టాలి అయితే ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలని ప్రక్షాళన ప్రసాదీ లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువికారం చేశారు నేను వస్తే పరదాలు కట్టే తరు ఇంకా హ్యాంగ్ ఓవర్ బాహితు మాట పరదాలు కట్టేస్తున్నారు అంటే అలవాటు అయిపోయింది రెండోది మనుషులు వస్తే వాడికి హ్యాండిల్ చేయడం తెలియడం లేదు మనుషులు వస్తే హ్యాండిల్ చేయడం తెలియదు కాబట్టి కర్ఫ్యూ కట్టేయడం కర్ఫ్యూ కట్టేస్తే ఎవరున్నారు ఇంక నేనే వెళ్ళిపోవచ్చు నేనే వచ్చేది చాలా ఎలాంటి కల్చర్స్ అంతా చూస్తే చాలా బాధిస్తున్నాయి అదే మరి పెద్ద ఎత్తున ఒక తగ జరిగాయి ఎప్పుడు కూడా కక్ష సాధింపు చర్య ఉండకూడదు కానీ తప్పులు చేసిన కూడా ప్రక్షాళన చేయకపోతే వెంకటేశ్వర స్వామి కూడా సహకరించడం దేవుడు కూడా చెప్పిందరే మంచి వాళ్ళని కాపాడుకోవాలి చెడు వ్యక్తుల్ని శిక్షించాలి సమాజాన్ని కాపాడాలి అందుకే ఈరోజు నేను గురి చెప్తున్నా ఈరోజు నేను చేసిన సంకల్పం ఇది నా జీవితంలో మా కుటుంబానికి నేను ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ముప్పై ఏళ్ళ మునిపి నేను ఒక చిన్న బిజినెస్